హలో, నేను cs rao. ఓటు వేసేటప్పుడు భావోద్వేగాలకు లోను కాకుండా ఆలోచించి వేయాలి. లేదంటే గెలిచినటువంటి వాళ్ళు వాళ్ళ మైండ్ కనుక సక్రమంగా లేకపోయినా, లేదా వాళ్ళు ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి పీపుల్ అయినా దాని మూల్యం సమాజం చెల్లించుకోవాలి, ఓట్లు వేసినటువంటి వాళ్ళే చెల్లించుకోవాలి. ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు అదే కనిపిస్తుంది. ట్రంప్ని అమెరికా ఫస్ట్ అన్నాడని చెప్పేసి అందరూ గెలిపించారు. మేక్ అమెరికా గ్రేట్ అమెరికా అన్నాడు, ఆయన్ని గెలిపించారు ఓట్లేసి. దానికి ఎలన్ మస్క్ తోడాడు. ఎలన్ మస్క్ సోషల్ మీడియా వేదికగా ట్రంప్ సంబంధించినటువంటి ప్రచారాన్ని విస్తృతంగా చేశారు. సాధారణంగా ఎవరికైనా సరే కొన్ని కొన్ని భావోద్వేగమైనటువంటి అంశాలు ఉంటాయి. ఆ భావోద్వేగ క్షణాల నడుమ ఎదుటి వాళ్ళు కావాల్సిన దాన్ని లాగేసుకుంటారు. ఎలక్షన్ సమయంలో కూడా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజల్లో ఉన్నటువంటి భావోద్వేగాన్ని ఓట్ల రూపంలో లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాన్ని అవుట్సోర్సింగ్కి ఇస్తున్నారు ఇప్పుడు రాజకీయ పార్టీలు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లోనే తీసుకుంటే ఐప్యాక్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎంత కీ రోల్ పోషించిందో మనం చూసాం 2019 ఎన్నికల్లో. సేమ్ అలాగే అమెరికాలో కూడా ఎలన్ మస్క్ సోషల్ మీడియా వేదికగా చేసుకొని చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో ట్రంప్కి అనుకూలంగా, అది బాగా పనిచేసింది. ప్లస్ సోషల్ మీడియాని ప్రత్యేకంగా ట్రంప్ పెట్టుకొని బాగా ప్రచారం చేశారు. ఆ తరహా ప్రచారాన్ని బైడెన్ గారు చేసుకోలేకపోయారు, డెమోక్రటిక్ పార్టీస్ చేసుకోలేకపోయారు, రిపబ్లికన్ పార్టీస్ ప్రజల్లో ఉండేటువంటి భావోద్వేగాల్ని అనుకూలంగా మలుచుకోగలిగారు. వాస్తవంగా అక్కడ ఉపాధి అవకాశాలు లేనటువంటి పరిస్థితి, ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు ప్రజల్లో ఒక రకమైనటువంటి భావోద్వేగం ఉంటుంది. దాన్ని గమనించినటువంటి ట్రంప్ అనుకూలంగా మలుచుకోగలిగాడు. ఆ ప్రయత్నాన్ని చేయడంలో డెమోక్రటిక్ పార్టీస్ విఫలం అయ్యాయి, కమలా హారిస్ విఫలం అయ్యారు. ఆ కారణంగా ఇప్పుడు ట్రంప్ గెలిచారు. ట్రంప్ గెలిచిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించి అక్కడ ఉండేటువంటి అమెరికన్స్ ఎవరైతే అమెరికాలో ఉంటున్నారో వాళ్ళు తిరగబడుతున్నారు, ఇప్పుడు రోడ్ల మీదకి వస్తున్నారు. పొరపాటున ట్రంప్ని గెలిపించాము, ఇలాంటి లీడర్ అసలే ఉండకూడదు అమెరికాకి అధ్యక్షుడిగా అనేటువంటి నినాదాలతోటి రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు, ప్లేకార్డులు పట్టుకొని don't deport our families అని చెప్పి ఇప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు అందరూ పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేస్తున్నారు. కొన్ని కొన్ని ఏరియాస్కి అయితే అసలు వెళ్ళేటువంటి పరిస్థితే లేదు. అక్కడ అమెరికా పోలీసులు కూడా, జనరల్గా అమెరికా పోలీసు ఫెడరల్ సిస్టమ్ అని అంటే కొంత ప్రాధాన్యత ఉంటుంది. అలాంటిది గేస్ ఉండేటువంటి ఏరియాకి కానీ, లెస్బీనియన్స్ ఉండేటువంటి ఏరియాకి కానీ ఎంటర్ కూడా కాలేక వాళ్ళు భయపడుతున్నారు అని చెప్పి ఇంటర్నేషనల్ న్యూస్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఏం చెప్పాడు, అమెరికాలో రెండే రెండు జెండర్స్ ఉంటాయి, మేల్ ఫిమేల్, థర్డ్ జెండర్ అనేది ఉండదు అని అన్నారు. దాంతో అక్కడ ఉండేటువంటి థర్డ్ జెండర్ ఎవరైతే ఉన్నారో, గేస్ కానీ లేదంటే లెస్బీనియన్స్ కానీ, వాళ్ళు డిపోర్టేషన్కి వచ్చినటువంటి ఈ కాప్స్ మీద, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మీద తిరగబడుతున్నారు. అందుకే వాళ్ళు అసలు ఆ ఏరియాకే వెళ్ళట్లేదని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్గా అమెరికా నుంచి న్యూస్ అందుతుంది. ఇక మిగతా వాళ్ళు ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితి అంటే అమెరికాలో ట్రంప్ వచ్చిన తర్వాత సాధారణంగా అమెరికాకి విజిట్ కోసం వెళ్తూ ఉంటారు పేరెంట్స్. అక్కడ ఎవరో జాబ్ చేస్తూ ఉంటారు, H-1B వీసాతోటో లేదంటే ఇంకొక వీసాతోటో జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళ కోసం తల్లిదండ్రులు వెళ్ళటం అనేది సహజం. వాళ్ళు బయట కనిపిస్తే వాళ్ళని పట్టుకొని కూడా డిపోర్టేషన్ చేసేటువంటి పరిస్థితికి అమెరికా వచ్చేసింది. నిన్న మొన్న 2-3 వీడియోలు బయటకు వచ్చినాయి సోషల్ మీడియాలో, అది కూడా తెలుగు వాళ్ళదే. లాస్ ఏంజల్స్లో అబ్బాయి చదువుకుంటున్నాడు. ఆ చదువుకుంటున్న అబ్బాయి దెబ్బకి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళారు చూడటానికి. జనరల్గా టూరిస్ట్ వీసా 6 months ఉంటుంది, 10 years ఇస్తారు, 6 months ఉండొచ్చు, మళ్ళీ 6 months మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ వెళ్ళొచ్చు. వాళ్ళు వెళితే వాళ్ళు ఏదో బయటకు వచ్చారని చెప్పి బయటకు వచ్చిన తర్వాత పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళ డిపోర్టేషన్ మీద ఆ సెంటర్స్కి, రీహాబిలిటేషన్ సెంటర్స్ పంపించేసి అక్కడి నుంచి డిపోర్టేషన్ మీద పంపించడానికి సిద్ధమయ్యారని చెప్పేసి వాళ్ళు లబోదిబో మొత్తుకుంటూ పేరెంట్స్ వీడియోలు పెట్టారు. ఇలాంటి పరిస్థితి అమెరికాలో ఉంది. అంటే ఎవరిని దొరికితే వాళ్ళని పట్టేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. అమెరికన్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ, అలాగే అమెరికన్ ఆర్మీని కూడా రంగంలో దింపారు ట్రంప్. ఇలాంటి పరిస్థితి అమెరికాలో నెలకొంది. అందుకే అమెరికాలో ఉండేటువంటి అనేక మంది ఆఫ్రికన్స్ కానీ, ఏషియన్స్ కానీ, మెక్సికన్స్ కానీ వీళ్ళందరూ ఏకమయ్యి రోడ్ల మీద ప్రతిరోజు భారీ నిరసనలు తెలియజేస్తున్నారు. ఆ నిరసనలు తెలియజేస్తున్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? ఎవరైతే చట్టబద్ధత లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నిరసనలు తెలియజేస్తున్నారు. మరి వాళ్ళని ఒకేసారి పట్టేసుకొని డిపోర్టేషన్ మీద పంపించేయచ్చు కదా, ఆ సాహసం చేయట్లా.
మిలిటరీ కానీ లేదంటే అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ ఆ సాహసం చేయలేకపోతున్నాయి. కారణం ఏంటంటే కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. దాంతో పోలీసులు కూడా ఏం చేయలేరు కదా. లిమిటెడ్ పీపుల్ అయితే పోలీసులు చేస్తారు. లక్షల మంది తిరగబడి చేసినప్పుడు పోలీసులు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళు హ్యాండ్స్ అప్. అలాంటి పరిస్థితి అమెరికాలో నెలకొంది. మరి డిపోర్టేషన్ అని చెప్పేసి ఎవరు దొరికితే వాళ్ళని పంపిస్తున్నటువంటి ట్రంప్ గురించి అక్కడ ఉన్నటువంటి స్థానికులే ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల అయింది. ఈ నెల రోజుల్లోనే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ లేదా ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కానీ వీటిని చూసిన తర్వాత అనవసరంగా ఇతన్ని ఓట్లేసి గెలిపించాము అనేటువంటి ఫీలింగ్కి వచ్చేసారు 1 మంత్లోనే అక్కడ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్. ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కనుక చూస్తే జన్మతః పౌరసత్వం ఉండదు అని అన్నాడు. ఈ జన్మతః పౌరసత్వం ఉండదు అని చెప్పి ఆయన ఎప్పుడైతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇష్యూ చేశారో ఇమీడియట్గా దాని మీద కోర్టుకు వెళ్ళారు. అక్కడ దాదాపు 22 రాష్ట్రాల్లో దాన్ని మేము అమలు చేయమని చెప్తున్నారు. అది కూడా ఆ 22 రాష్ట్రాల్లో ఎవరున్నారు? డెమోక్రటిక్ పార్టీస్ ఉన్నారు. డెమోక్రటిక్ పార్టీస్ ఆధీనంలో పరిపాలన ఉంది. మరి వాళ్ళు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారు? చేయరు. మరి ఆ 22 రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయకపోతే మిగతా రాష్ట్రాలు చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఇలాంటివన్నీ కూడా చిక్కుముళ్ళు అక్కడ ఉన్నాయి ఈయన తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా. ఇక ఓపీటీ మీద నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు H1B వీసాలకు సంబంధించి 3 years పాటు ఆ వెసులుబాటు ఇస్తే దాన్ని మళ్ళీ 2 years పాటు తీసుకోవాలనేది ఏదో పెట్టారు. అంటే 2 years ఉండేది, 3 years కాదు 2 years ఉండేది, దాన్ని ఏదో 1 yearకి కుదించాలనే ప్రయత్నం. ఓపీటీని 3 years ఉండేదాన్ని 2 years చేయాలనేది, ఇలా రకరకాలుగా చేస్తున్నారు. ఇక గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉండే పనిచేసేటువంటి ఉద్యోగులు అక్కడ efficiency of government, department of efficiency అని పెట్టారు, డోజ్. ఆ డోజ్ ఏం చేస్తున్నారు? 2 లక్షల మంది ఉద్యోగుల్ని ఇంటికి పంపించాలని చెప్పి టార్గెట్గా పెట్టుకుని ఎలన్ మస్క్ వెంటాడుతున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత వెక్స్ అయిపోయినటువంటి అమెరికా పౌరులు రోడ్ల మీదకి వచ్చి ట్రంప్ని అనవసరంగా ఓట్లేసి మేము గెలిపించుకున్నాం అనేటువంటి అభిప్రాయానికి వస్తున్నారు. తెలుగు రాష్ట్రాలు కూడా తెలుగు వాళ్ళు కూడా అనుభవించారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ని ఎందుకు మనం 2014 నుంచి బరాయించామని చెప్పేసి అనుకున్నారు, దించేశారు. 2019లో ఒక్క ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి భావోద్వేగానికి లోనై ఓటేసాము, దాని పర్యవసానం ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందో తెలుసుకుని 2024లో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అంటే భావోద్వేగాలు ప్రజల్లో ఉంటాయి, వాటిని ఓట్ల రూపంలో మలుచుకునేటువంటి వాళ్ళు ఉంటారు ప్రపంచవ్యాప్తంగా, అమెరికా నుంచి ఆంధ్ర వయ్యా తెలంగాణ వరకు. కాబట్టి ఓటేసేటప్పుడు ఎవరైనా సరే ఎవరికి ఓటేస్తున్నాము, అతని మనస్తత్వం ఏంటి, అతను ఎలా ఉంటాడు, అధికారం వచ్చిన తర్వాత అతను ఏ విధంగా వ్యవహరిస్తాడు, ఇవన్నీ కొంచెం ఆలోచించిన తర్వాతనే ఓటేస్తే ఇలాంటి పరిణామాలు ఉండవు. మరి అమెరికా లాంటి కంట్రీ, డెవలప్డ్ కంట్రీ, ఉన్నత విద్య చదివినటువంటి అనేక మంది ఉంటారు. మరి వాళ్ళ పరిజ్ఞానం సూపర్ అని అంటారు, ప్రపంచంలోనే దిక్చూసి అంటారు ఆ దేశం. వాళ్లే బోల్తా పడ్డారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ట్రంప్ను 5 సంవత్సరాల పాటు భరాయించాలి. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ట్రంప్ మరి ఏం చేస్తారనేటువంటి ఆందోళనతో వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది. మరి ఇప్పుడు ట్రంప్ని మళ్ళా వెనక్కి పిలిపించే అవకాశం ఉందా అక్కడ అనే దాని మీద కూడా చర్చిస్తున్నారు. అలాంటి పరిస్థితి నెలకొంటుందంటే భారీ మెజార్టీతో గెలిచారు, అది సాధ్యం కాకపోవచ్చు. బట్ ఆయన మారతారా మారరా అనే దాని మీద ఇప్పుడు ఆధారపడి ఉంది. ఆయన మార్చేలాగా ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఇది ఒక శుభ పరిణామం కింద మనం తీసుకోవచ్చు. మరి ప్రజాభీష్టం మేరకు ట్రంప్ మారే అవకాశం ఉందా అనే దాని మీద మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.